హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము ఎగ్ బిర్యానీ చేసుకుందాము. ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి మనం ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని, నేను చిన్న కుక్కర్ ఒకటి తీసుకున్నాను, దానికి దాంట్లో వేసి అది వెలిగిస్తున్నానండి. ఫస్ట్ మనము ఆనియన్స్ వేపుకుందాం అనమాట. ఆనియన్స్ వేపుకోవడానికి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆనియన్స్ వేపుకుని పక్కకు పెట్టుకుంటే ఫస్ట్, తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాము. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా వేపుకుంటే బ్రౌన్ కలర్ రంగు మారేంత వరకు వేపుకోవాలండి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సెవెన్ మినిట్స్ వేపుకుని పెట్టుకోవాలి. నేను వేయించుతున్నాను చూడండి. ఇదిగోండి చూడండి, రంగు మారుతున్నాయి, కొంచెం వేగినాయి, ఇంకా కొంచెం వేగాలి. ఇట్లా వేగుతున్నప్పుడు మనం మంచిగా మూత తీసుకుని చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయండి. మాడిపోతే టేస్ట్ వేరవుతుంది. ఒకసారి చూసుకోండి, ఇలా ఒకసారి చూడండి. ఇదిగోండి, ఎయిటీ పర్సెంట్ వేగినాయండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ వేగాలి. ఇట్లా అడుగంటకుండా ఉండాలి. అడుగంటకుండా ఉండాలంటే ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ ఉంటే అడుగంటవు. ఇంకా కలర్ చేంజ్ అవ్వాలి, బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు లైట్గా వస్తున్నాయండి బ్రౌన్ కలర్కి చూడండి. ఇవ్వండి, వేగిపోయినాయి. ఇట్లా ఒక గిన్నెలోకి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనము ఇప్పుడు ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకుని మీకు కావాల్సిన వేసుకోండి ఎగ్స్. నేనైతే సెవెన్ వేసుకున్నాను. అందులో కొంచెం పసుపు పసుపు వేస్తున్నాను. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ గని కారం. ఓకేనండి. ఎగ్స్ తొందరగా బాయిల్ అయిపోతాయండి.
ఇదిగోండి ఎగ్స్ బాయిల్ అయిపోయినాయండి, అది వేగినాయండి. ఇక Rice ఉడికించుకోవడానికి వాటర్ కూడా హీట్ చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన స్పైసెస్ అండి, మసా బిర్యానీ మసాలాలన్నీ రెండు స్పూన్లకు వచ్చేటట్టు వేసుకోవాలండి. వేస్తాను చూడండి, ఇవేనండి. రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. ఓకేనండి. తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి. నేను కళ్ళు ఉప్పు వేస్తాను చూడండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే Rice అనేది విడివిడిగా మంచిగా వస్తుంది అనమాట, అతుక్కోదు, ఒకదానికొకటి అతుక్కోదు. ఇలా తెరలేటప్పుడు Rice వేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ నేను Rice కడిగి పెట్టుకున్నానండి, నానపెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఓకేనండి. వేగినాయండి, తీస్తున్నాను ఎగ్స్ ఆయిల్లో నుంచి. ఇట్లా మంచిగా వేగిన తర్వాత వేగిన తర్వాత చిందుతాయండి, కొంచెం చూసుకుని తీసుకోండి ఆయిల్లో నుంచి తీసేటప్పుడు. ఓకేనండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇదిగోండి వేగిని చూడండి. ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవడానికి రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం ఒక స్పూన్ అంత పుదీనా, కొత్తిమీర మీకు సరిపోయినంత ఆనియన్స్ వేసేసుకున్నాం, అన్నీ వేసేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం అటు ఇటు తిప్పుకుని కలుపుకోవాలి. కలుపుతున్నాను. ఇది వేగిన తర్వాత ఇదిగోండి రెండు టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఆల్రెడీ దీంట్లోనే ఉప్పు కారం మనం బాయ్ ఎగ్స్ బాయ్ వేసుకు ఎగ్స్ వేగేటప్పుడు వేసుకున్నాం కదండి, అదే సరిపోతుంది. కావాలంటే కొంచెం కారము ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నా అమ్మకైతే సరిపోతుందండి, అందుకే వేయలేదు. కొంచెం నెయ్యి యాడ్ చే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తున్నానండి టూ స్పూన్స్. ఈ నెయ్యి వేయటం వల్ల టేస్ట్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట, అంటే ఇంప్రూవ్ అవుతుంది, బాగుంటుంది. ఇవ్వండి Rice వాటర్ బాయిల్ అయినాయండి. నేను కొంచెం Rice కూడా వేసాను. బాయిల్ అవుతూ ఉండగానే చూద్దామని చూస్తాను. ఒకసారి చూసుకోండి. ఇట్లా Rice వేసానండి, బాయిల్ అవుతుంది. Rice వేసేసి ఇట్లా కొంచెం ఉడకాలండి ఇంకా. ఇగోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేంతవరకు అన్నం రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, మరీ మెత్తగా అయితే బాగోదండి. ఇట్లా ఇట్లా అనగానే విరగాలన్నమాట. ఈ బియ్యం గంజి అనేది విరిగితే అప్పుడు మనకి ఉడుగు పట్టినట్టు. ఓకేనండి. ఈ Rice ఉడికేటప్పుడు ఇవన్నీ ఇట్లా పైకి వస్తున్నాయి కదండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, ఇవన్నీ ఇవన్నీ తీసుకుని దీంట్లో వేసుకో, మనం దమ్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలండి. ఓకేనండి. కొంచెం Rice కూడా వస్తాయి, ఏం కాదు. చూడండి ఇట్లా అప్పుడు మనకి మంచిగా బాయిల్ అవుతాయి అన్నమాట. అవి ఉండి ఏంటంటే తే ఈ బియ్యం ఇట్లా తొక్క తొక్కు అనేటప్పుడు అడ్డం వస్తాయి, అట్లా రాకుండా. ఇదిగోండి ఆనియన్స్, వేయించిన ఆనియన్స్ ఉన్నాయి కదా, వేస్తున్నాను అండి. ఆనియన్స్ వేసి ఆనియన్స్ వేసాక మనం ఇది బాయ్ ఆల్రెడీ బా Rice బాయిల్ అయిందండి. Rice బాయిల్ అయింది చూడండి. దీన్ని ఇప్పుడు దమ్ పెట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. హాఫ్ Rice వేసేసామండి. ఇప్పుడు ఎగ్స్ కూడా ఒక్కొక్కటి పెట్టేసుకుందాం. ఎగ్స్ వేసాను కదండి, కొంచెం ఆనియన్స్ వేస్తున్నాను. వేగిన ఆనియన్ వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేస్తే బాగుంటాయి. తర్వాత Rice తీసి మళ్ళీ దీని మీద వేసేసుకోవడమే. సింపుల్ అండి ఎగ్ బిర్యానీ, చాలా చాలా సింపుల్.
Rice వేసేసుకు బాయిల్ అయిన Rice వేసేసుకున్నానండి. ఫ్రై చేసి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా కొంచెం వేసుకుని స్ప్రింకిల్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో కొత్తిమీర వేసేసుకుని ఒక స్పూను ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఓకేనండి. ఇలా మనం ఆయిల్, నెయ్యి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ హైలో పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. కంపల్సరీ ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ దాకా మనం చూసుకుందాము. మూత పెట్టేస్తున్నాను. చూడండి ఉడికేసింది. ఉడికేసిన తర్వాత ఇట్లా ఒక సైడ్ నుంచి తీసుకోండి. చూడండి ఎమ్మి ఎమ్మి చాలా బాగుంటుంది. మీ ఎగ్ దమ్ బిర్యాని నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ సర్వ్ చేసుకుని కొంచెం నేను రైతా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. రైతాతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లోకి ఏమీ కర్రీ ఏమి అవసరం లేదు, సరిపోతుంది. ఓకేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.